హాయ్ అండి, welcome back to my channel. నేను మీ రాణి చక్రవర్తి. ఈరోజు ఈ వీడియోలో బెల్లం అప్పాలను తయారు చేసి చూపించబోతున్నాను. శ్రావణ మాసంలో అమ్మవారికి స్పెషల్గా చేసే ప్రసాదాల్లో బెల్లం అప్పాలు కూడా ఒకటి. వీటిని తక్కువ టైంలో చాలా ఈజీగా చేసేయచ్చు. వీటిని స్పెషల్గా చెప్పాలి అంటే స్నాక్స్గా అయినా ప్రిపేర్ చేసుకుని నాలుగైదు రోజులు తినేయచ్చు. ఈ బెల్లం అప్పాలు లోపల సాఫ్ట్గా పైకి క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులో ఒక కప్పు గోధుమ పిండిని, ఒక కప్పు బియ్యం పిండిని, అరకప్పు బొంబాయి రవ్వని తీసుకోండి. అలాగే ఇందులో చిటికెడు ఉప్పు, మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడిని తీసుకోండి. వీటిని ఒకసారి బాగా కలపండి. మనం ఇక్కడ తీసుకున్న గోధుమ పిండి అప్పాలు లోపల సాఫ్ట్గా రావడానికి, వరిపిండి బొంబాయి రవ్వ అప్పాల పైన క్రిస్పీగా రావడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇలా కలిపిన పిండిని కాసేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ టర్న్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ వేడెక్కాక రెండు కప్పుల బెల్లాన్ని తీసుకోండి. మనం ఈ రెండు కప్పుల బెల్లం తీసుకున్న పిండికి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లంలో రెండు కప్పుల నీళ్ళను పోసుకుని బెల్లం కరిగేంత వరకు స్పూన్తో తిప్పండి. ఇక్కడ ఈ బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం రావాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు బెల్లంలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే బెల్లం కరిగాక వడగొట్టి తీసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న బెల్లంలో అవి ఏమీ లేకపోవడం వలన నేను ఇలానే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బెల్లం కరిగాక మనం కలిపిన పిండిని తీసుకుని కొద్ది కొద్దిగా పోసుకుంటూ మరో చేత్తో కలుపుతూ ఉడికించండి. ఉండలు లేకుండా చక్కగా సాఫ్ట్గా ఉడికించుకోవాలి. బెల్లం పాకం పిండిని అంతా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత స్టవ్ టర్న్ ఆఫ్ చేసేసి పిండిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ పిండిని పది నిమిషాలు చల్లారి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ పోసి పిండిని చేత్తో బాగా కలపండి. ఒకవేళ పిండి వేడిగా ఉన్న ఆయిల్ తీసుకోవడం వల్ల కలిపేటప్పుడు చేతికి అంత వేడి అనిపించదు. ఇప్పుడు ఈ పిండిని చపాతీ ముద్దలాగా బాగా కలిపి తీసుకోండి. ఇప్పుడు ఈ పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న ఉండల్లాగా చేసుకోండి. మనం ఇక్కడ అప్పాలు చిన్న సైజులో చేసుకుంటున్నాం కాబట్టి ఉండలన్నీ ఒకే సైజులో చిన్నగా చుట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్లేట్లో కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ తీసుకుని ఒక్కొక్క ఉండ తీసుకుని అప్పాలాగా చేసుకోండి. మరోపక్క మనకి డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ తీసుకుని ఆయిల్ వేడెక్కనివ్వండి. మరోపక్క మనకి వాయికి ఎన్ని అప్పాలు అవసరమో అన్ని అప్పాలు చేసుకుని పెట్టుకోవాలి. ఇవి వేపిన తర్వాత మళ్ళీ వాయికి కావాల్సినవి తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం చేసిన అప్పాలని నూనెలో స్లోగా వేసుకుని ముందుకు వెనుకకి టర్న్ చేసుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఇవి త్వరగా వేగిపోతాయి కాబట్టి లోపల బాగా ఉడకాలి అంటే ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా వేయించుకోవాలి. అప్పాలు చక్కగా వేగిన తర్వాత చిల్లులు గరిటెతో పక్కకు తీసుకోవాలి. వీటిని పక్కకు తీసుకున్న తర్వాత మరో స్పూన్తో బాగా ఒత్తి తీసుకోండి. వీటిలో ఏమైనా ఆయిల్ ఉన్నా ఇలా ఒత్తడం వలన కిందకి జారిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోండి. మరలా ఇంకొక వాయం చేసి అప్పాలను తీసుకుని నూనెలో వేసి ఇదే ప్రాసెస్లో వేయించి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని అమ్మవారికి పెట్టే నైవేద్యపు ప్లేట్లో వేసుకుని సర్వ్ చేయడమే. శ్రావణ మాసంలో అమ్మవారికి ఎంతో స్పెషల్గా చేసే ఈ బెల్లం అప్పాలు తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు. వీటిని ఇలానే తయారు చేసుకుంటే కరెక్ట్ కొలతలతో చక్కగా వస్తాయి. ఈ బెల్లం అప్పాలను మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చాయో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నా వీడియోకి ఒక లైక్ కొట్టి నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.